మీరు?
అదే యూట్యూబ్ లో మీరు అడిగారు కదా క్వశ్చన్స్.
సార్ సార్ చెప్పండి సార్.
అదే అనిల్ జాన్సన్ గారు ప్రశ్నలు మీరు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తానని చెప్పేసి నెంబర్ పెట్టారు కదా.
చెప్పండి చెప్పండి సార్. ఒక శాంపిల్ క్వశ్చన్ ఆన్సర్ చేసి ఓకే. అలాగే కొన్ని అర్హతలు ఉన్నాయి.
ఆహా, ఆయన ఆయన మీకు ఆయన మిమ్మల్ని మీరు అడిగే క్వశ్చన్స్ సమాధానం చెప్తారని చెప్పేసి మీ నెంబర్ పెట్టారు.
మీరు మీరు చెప్తారా ఇప్పుడు?
నేను చెప్పనండి, ఆయన చెప్తాను అంటున్నాడు, నెంబర్ పెట్టారని చేసాం. మీ పని నెంబర్ పని చేయట్లేదని చెప్పేసి అన్నారండి.
ఎందుకు పని చేస్తుందిగా, మాట్లాడుతున్నారుగా
అదేండి పని చేయట్లేదని చెప్పేసి అన్నారండి.
సార్. అయ్యో లేదు కదా సార్, ఇదిగో మీరే మాట్లాడుతున్నారుగా
అదే యూట్యూబ్ లో పెట్టారు కదండి అనిల్ జాన్సన్ గారు పాస్టర్ గారు.
సార్. మీరు ఎక్కడి నుంచి అండి సార్? చాలా మంది ఉంటారు. మీ పేరు సార్?
నా పేరు తేజ.
తేజ గారు. ఏ ఊరండి?
తనకు
తణుకు. ఓకే సార్, తణుకు గారు, తేజ గారు. సార్ చెప్పండి, ఏమన్నా మీకు అది పంపించమంటారా ఇరవై ఆరు క్వశ్చన్లు?
వస్తూ మాకు కాదండి పంపించడం, అది ఆయన సమాధానం చెప్తానని చెప్పేసి లైవ్ ఇచ్చారని చూసాం.
మరి చెప్పండి, ఆయన ఫోన్ చేయమని చెప్పండి సార్.
అది.
ఆయన గొర్రెని, పెద్ద గొర్రెని ఫోన్ చేయమని చెప్పండి. మీకెందుకు? ఏదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినట్టు.